బ్రిటన్లో ఓటింగ్ వయస్సు పదహారుకి తగ్గింపు. లేబర్ పార్టీ హామీ అమల్లో కీలక అడుగు. హామీ ఇచ్చాం, హామీ నిలబెట్టాం. అదే మాట మీద నిలిచిన బ్రిటన్ లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు బ్రిటన్లో ఓటు హక్కు కలిగిన వయస్సు పద్దెనిమిది ఏళ్లు. ఇకపై ఆ హద్దు తగ్గింది. లేబర్ పార్టీ ప్రభుత్వం ప్రకటించిన తాజా నిర్ణయం ప్రకారం ఇప్పటి నుంచి పదహారు ఏళ్లు నిండిన వారు కూడా ఓటు హక్కును వినియోగించుకోగలరు. ఈ నిర్ణయం బ్రిటన్ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక చారిత్రాత్మక మలుపు అని విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ కొత్త నిబంధన అమల్లోకి రానుంది. అసలు ఎందుకు ఈ నిర్ణయం? లేబర్ పార్టీ ఇప్పటికే తమ ఎన్నికల ప్రచారంలో హామీగా చెప్పింది, జనరేషన్ వాయిస్ కి ఓటింగ్ వాయిస్ కూడా ఉండాలి. అంటే యువత భావి మార్గదర్శకత్వానికి ఓటింగ్ ద్వారా అవకాశం ఇవ్వాలన్న ఆలోచనే దీనికి పునాది. అంతేకాదు, voter id వ్యవస్థలోనూ మార్పులు వస్తున్నాయి. ఇకపై బ్యాంకులు జారీ చేసిన క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు కూడా ఓటింగ్ సమయంలో గుర్తింపు కార్డులుగా పరిగణనలోకి తీసుకోనున్నారు. వాటితో కూడి మరింత మంది ఓటర్లను పోలింగ్ బూత్ దాకా తీసుకురావడమే లక్ష్యం. ఇక అసలు విషయం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా హామీలు ఇస్తారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ హామీని నిలబెట్టడమే నిజమైన పాలనా నైపుణ్యం. లేబర్ పార్టీ ఆ దిశగా ముందుకెళ్లింది. ఇది యూత్ ఓటర్లలో కొత్త ఉత్సాహాన్ని, పాలనా వ్యవస్థపై నమ్మకాన్ని తీసుకురావడం ఖాయం. క్లారిటీ, కమిట్మెంట్, కీర్తి ఈ మూడు చిహ్నాలుగా నిలుస్తోంది బ్రిటన్. తాజా ఓటింగ్ సంస్కరణ, ఓటు ఓ అధికారం. ఇది ఇక యువత చేతిలో కూడా ఉండబోతోంది.